హాయ్ అండి, నమస్తే. ఇది సావిత్రి గారి ఇంట్లో సుందరాకాండ పారాయణం జరుగుతుందండి. అందుకు మేమందరము కలిసి వచ్చాము. అయితే సావిత్రి గారు అంటే తెలుసు కదండి, గణేష్ నగర్ వెంకటేశ్వర స్వామి గుడిలో చాలా వీడియోస్లో, నా వీడియోస్లో కూడా చూసుంటారు మీరు.
रघुपति कीन्ही बहुत बड़ाई, राम भरत सम तुम प्रिय भाई।
వారి ఇంట్లో ఈరోజు సుందరాకాండ పారాయణం జరుగుతుంది. మీరు చూస్తారని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నమస్తే.
सहस वदन तुमरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै। अधिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित अहीश। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकै कहाते।
నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. శ్రీహకాంతాయ కళ్యాణ నిధయే నిధేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. వినా వెంకటేశం ననాథో ధృతామ స్మరామి స్మరామి స్మరామి. ఓం నిరంజనాయ విద్మహే శ్రీరాం వందే ముకుంద ప్రియా మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుకమలవాసిని విశ్వమాతః క్షీరోదజననే కమలభరణమిత శుభ్రవస్తోత్తరీయాం లక్ష్మీర్ద్విజై గజేంద్రైర్మణిగణగజితైः స్నాపితా హేమకుంభై నిత్యం సా పద్మహస్తాం మమ వసతు గృహే సర్వమంగళయుక్తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ ప్రసన్నత ఆంజనేయ స్వామి మమ.
ఆంజనేయ స్వామి.
పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణే తదనుర్ధర ధీరమతే రఘునాయక రామ రమేశ విభో వరదో భవదేవ దయా జలదే అవనీతనయా కమనీయకరం రజనీకర చారు ముఖాంబురుహం రజనీచర రాజ నమోమి గిరం వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ అహం లోకం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ శేషాని హితాన్ హరే క్షమస్తస్వం క్షమస్తస్వం శేషశైలశిఖామణే లింగం తత్ప్రణమామి సదా శివలింగం.
దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా. శంకరుని పట్టపురాణి గైకొనవే హారతి మా తల్లి పార్వతి. పసుపులోన పుట్టిన గౌరీ పసుపు గౌరి దేవి నిన్ను కుంకుమతో నేల నాచి తరించునమ్మా. కైలాసవాసిని దేవి శంకరుని పట్టపురాణి గైకొనవే హారతి మా తల్లి పార్వతి. తెల్లని మల్లె పూలులను ఎర్రని కనకాంబరాలతో నా మనసే లవణంగా మాల తల్లిని మెడవేస్తూ కైలాసవాసిని దేవి శంకరుని పట్టపురాణి గైకొనవే హారతి మా తల్లి పార్వతి. భాగ్యాలు ఇచ్చి సిరి సంపదలన్నీ ఇచ్చి భోగ భాగ్యాలు ఇచ్చి సిరి సంపదలన్నీ ఇచ్చి ఐశ్వర్యాలిచ్చే తల్లి మా తల్లి పార్వతి. కైలాసవాసిని దేవి శంకరుని పట్టపురాణి గైకొనవే హారతి.
చక్రవర్తి తనోజాయ మంగళం. పుష్పాంజలిం రాజాదిరాజాయ ప్రశస్య శాహినే నమో వయం వై. మీ మూడో ముక్కలు దైవదన్నః శ్రీ శ్రీనివాస కులదైవదన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిన్నః. వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ సరస్ ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సర. ఓకే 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 తిరస్సు ధర్మో రక్షిత రక్షిత. వర్షాకాలం ఒక్కోసారి నేను మళ్ళీ ఎక్కడ గమ్యస్థానం ఉందో అక్కడికి పెడతారు. అక్కడ సర్వే జన.
అదే పూర్ణస్య పూర్ణమాదాయ.
ఇది ఎవరికైనా
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై హనుమాన్. లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ మళ్ళీ మనం పెట్టుకోవాలి. ఇది రోజు కూడా ఇంట్లో చెయ్యాలి. ఇవాళ మీకు చెప్తున్నారు, వెంకట గురుగారు చెప్పారు.
అదే గురువుగారు చెప్తేనే మాకు చెప్తున్నామండి.
చేసేటోళ్ళ కుంకుమ పట్టుకోండి. రెండు వేలలో ఒక ఐదు నిమిషాలలో అంటే అందరి స్పీడ్గా ఇట్లా పట్టుకొని పెట్టు, చదివినాక పెట్టుకోవాలి. అది అందరికీ చెప్పారు, మగాళ్ళనే ఆడన్నాను కాదు.
భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాది సేవితాం పార్శ్వే పంకజపద్మనిర్మితాం సదా శక్తిభిః సరసిజనయనే సరోజహస్తే ధవళధరాంశగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. ఓం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం వాచాం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం సదాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం.